అమరావతి రాజధానిపై ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి తనదైన శైలిలో సెటైర్ వేశారు. సోమవారం మిథున్ రెడ్డిని రాజమండ్రి సబ్ జైల్లో కలిసిన అనంతరం విలేకరులు కేతిరెడ్డితో మాట్లాడుతూ అమరావతి రాజధాని గురించి ప్రశ్నించారు. దీనికి కేతిరెడ్డి సమాధానమిస్తూ, మీకు గోదావరి ఎలా పొంగుతుందో అమరావతి అలా పొంగుతోందని, మీకు మాత్రమే ఇష్టమైన పులస చేపలు వచ్చే 2 సంవత్సరాల్లో అమరావతిలో సైతం పెరుగుతాయని, వాటిని పట్టి మీకు ఇచ్చే బాధ్యత మాదని కేతిరెడ్డి అమరావతిపై తనదైన శైలిలో సెటైర్ వేశారు.
అమరావతి పరిస్థితి మీరు గతంలో మాట్లాడారు, ఒక చెరువులు తలపించే విధంగా అమరావతి ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా అదే పరిస్థితి.
డెఫినెట్గా మీ గోదావరి నది ఏ విధంగా ఉందో అది పొంగి పొర్లుతోంది అక్కడ అమరావతిలో. మీకు మాత్రమే సొంతమవుతుంది అనుకున్న దాన్ని ఏమి చేపలు అంటారయ్యా, పులస. రేపొద్దున ఖచ్చితంగా 2-3 సంవత్సరాల్లో మీరు అమరావతిలో చూడబోతున్నారు. అప్ స్ట్రీమ్కి ఈదబోతున్నాయి. అదే పులసల్లో మీకు అమరావతి దాంట్లో మీకు పట్టించి మీ అందరికీ ఇవ్వబోతున్నాం.